మనకు శ్రీరామ రక్ష టీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారు అండ. ఇలా నాయకులు ముఖ్యం కాదు, పార్టీ ముఖ్యం మనకు. ఈ పార్టీలో తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు ఇప్పుడు 2001లో టీఆర్ఎస్ పార్టీ స్థాపించిన నాటి నుంచి ఎంతో మంది వస్తున్నారు పోతున్నారు, కానీ పార్టీ అట్లే ఉన్నది. చాలా సందర్భంలో పార్టీ పని అయిపోయింది, పార్టీ అయిపోయింది, ఏం లేదు అన్న సందర్భంలో కూడా పార్టీ మళ్ళీ ఉవ్వెత్తున వేసి మరి పార్టీ బ్రహ్మాండంగా ముందుకు రావడం జరిగింది. మరి ఇప్పుడు ఇంత బ్రహ్మాండంగా పార్టీ ఉన్న సందర్భంలో నిజంగా ఈ పార్టీని వీడడం అనేది దురదృష్టకరం. మరి ఇటువంటి తెలంగాణ రాష్ట్రానికి శ్రీరామ రక్ష ఉన్న టీఆర్ఎస్ పార్టీ బట్టి మనందరం ఉందాం. మనందరం కూడా మళ్ళీ కేసీఆర్ గారి పాలన చూద్దాం, కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చూసుకుందామని. అట్లాగే రేపు వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్లో మీ అందరికి అవకాశాలు వస్తాయి.
బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మీరందరూ కూడా వీరోచిత పోరాటం చేస్తున్న ఈ సమయంలో మీకు అండగా నిలబడి మీకు మార్గదర్శనం చేయాల్సిన నాయకుడు ఇలా అస్త్ర సన్యాసం చేసి వెళ్ళిపోయిండు, ఆయన GuvvalaBalaraju గారు. ఇది బాధ. ఇక మిత్రులారా, ఆనందం. మరి అలా మీరు ఆగస్టు 15 నాడు ఎంత స్వాతంత్రం వస్తే భారతదేశ ప్రజలు ఎంత ఆనందంగా ఉన్నారో, ఇవాళ అచ్చంపేట ప్రజలు కూడా అంత ఆనందంగా ఉన్నారని మీరు మాట్లాడుతున్న తీరు, మీరు ఈరోజు ఎన్ని కష్టాలున్నా కూడా ఒక్క ఫోన్ కాల్తోనే ఇక్కడికి వచ్చిన తీరు అనేది ఇలా ఆనందం కలిగిస్తూ ఉన్నది. మిత్రులారా, ఈరోజు మీరు అచ్చంపేటలో పెట్టిన ఈ ఆత్మీయ సమావేశం కేవలం అచ్చంపేటకే కాదు, మొత్తం తెలంగాణ కూడా ఒక వార్నింగ్ ఇస్తున్నది. బిడ్డ, నల్లమల అంటే కేవలం పిరికి పందలే ఉండరు, నల్లమలలో చిరుత పులులుంటాయి, పెద్ద పులులుంటాయి. ఆ పెద్ద పులులే ఈరోజు కార్యకర్తల రూపంలో వచ్చిండ్రు. మీరు మీ స్వార్థాన్ని చూసుకొని మీ స్వప్రయోజనాల కోసం అవకాశవాదులుగా మారి, వెన్నుపోటుదారులుగా మారి బయటికి పోయి తల్లి లాంటి పార్టీ మీద రాళ్ళేస్తే మేము కొదమ సింహాలమైతాం, పెద్ద పులులమైతాం బిడ్డ అని చెప్పి అలా అచ్చంపేటలో కార్యకర్తలందరూ నినదీస్తున్నారు. మీరు కేవలం అచ్చంపేటలో ఉండే GuvvalaBalaraju గారికి మాత్రమే వార్నింగ్ ఇస్తలేరు, మొత్తం తెలంగాణలో ఎవరైతే గోడ మీద పిల్లులు ఇప్పటికి కూడా గోతికాడ నక్కల్లా కూర్చున్నారో వాళ్ళందరికీ కూడా అచ్చంపేట ఒక దిక్సూచిగా మారింది. అలా మిత్రులారా.
రియల్ గా నిక్కాసైన కార్యకర్తలు తెలంగాణ రాష్ట్రంలో ఏ పార్టీ వాడైనా సరే తెలంగాణ రాష్ట్రంలో అచ్చంపేట వైపు చూస్తున్నారు.
అచ్చంపేట వైపు చూస్తున్నారు. శభాష్! ఇవాళ మీరు తెలంగాణ రాష్ట్రానికే, రాజకీయ పార్టీలకే ఒక మార్గదర్శకులయ్యారు మీరందరూ ఇవాళ మీరు. ఎస్, కానీ నేను అనుకున్నా, నిన్న నేను అచ్చంపేటకు వచ్చిన, ఏమో అందరు వెళ్ళిపోతారేమో అనుకున్నా, కానీ నాకు మీరు కాదు ముఖ్యం, ఆయన అని చెప్పారు చూడు. అది మీ నిబద్ధతకు, మీ మంచితనానికి, మీ నిజాయితీకి రియల్గా సల్యూట్ చేస్తున్నా. ఎస్, ఇంకొకసారి ఏ పార్టీ నాయకుడైనా పార్టీ మారాలంటే పునరాలోచన చేస్తారు. ఇప్పుడు చేస్తారా లేదా? చేస్తారా లేదా? ఎస్, నేను ఒక్కనే పోతే ఎవడు రాడని చెప్పి పార్టీ మారరు. అందుకే మీరు తెలంగాణ రాష్ట్రానికి, దేశ రాజకీయాలకు మీరు మార్గదర్శకులైనరు. ఇలా మీ గురించి, అచ్చంపేట గురించి, మీ నిక్కాల్సిన తనం గురించి, మీ నిజాయితీ గురించి దేశ రాజకీయాల్లో రాష్ట్ర రాజకీయాల్లో చేర్చుకునే రోజు వచ్చింది. శభాష్! దాంతో పోయినా పోయినా పర్లేదు, మీ అందరికీ నేను ఒకటే మాట ఇస్తున్నా, మీ అందరికీ ఒకటే మాట ఇస్తున్నా, ఏ ఆపద వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా నేను మీ ఎంబడి ఉంటా.
అచ్చంపేటకి ఎప్పుడు కూడా ఒక డెవలప్మెంట్ మీద వచ్చినాం. ఒక కార్యకర్త చనిపోతే ఫోన్ చేస్తే ఒక గంట లోపల వచ్చినాం. ఆ రోడ్డు పక్కన ఎవరో చనిపోతే మల్లన్న తీర్థంలో గెస్ట్ హౌస్ కావాలంటే శాంక్షన్ చేసి వచ్చినాం. అక్కమహాదేవి గోలకు వచ్చినాం. స్టేడియం అంటే స్టేడియంకి వచ్చినాం. అనేక సందర్భాలు వచ్చినాం. కానీ గిట్లా ఇటువంటి కార్యక్రమం వస్తారని ఎప్పుడు ఊహించలే. పార్టీ ఇడిచి వెళ్తాడు అనుకోలే. ఎందుకంటే చాలామంది అధికారం పోగానే 10 మంది వెళ్ళిపోయింది. ఆ తర్వాత కొంతమంది పోవాలని చూసిండ్రు. కానీ ప్రజానాడు చూసి అయ్యో పోతే మనం ఆగమైపోతాం అని చెప్పి హుషారు పడి ఉన్నారు. కానీ ఇవాళ ఇంత పెద్ద ప్రజలు ఉవ్వెత్తున కేసీఆర్ మళ్ళా ముఖ్యమంత్రి కావాలి, మళ్ళా ముఖ్యమంత్రి కావాలని ఏ టీవీ ఆన్ చేసినా, ఏ సోషల్ మీడియా పెట్టుకున్నా కానీ కేసీఆర్ని దేవుడిలా కొలుస్తున్నటువంటి ఈ తరుణంలో మరి మిమ్మల్ని అందరినీ వదిలిపెట్టిపోవడం చాలా దురదృష్టం.